ఉన్న రోడ్ల మీద ఈ గోవుల సంచారం అన్నది ఈ మధ్యకాలంలో అది చాలా అధికంగా ఉంది. దానివల్ల ఆ పాదచారులు కానీ ఆ వాహనదారులు కానీ పలు ప్రమాదాలకు గురవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అట్లా ఆ విధంగా రాకూడదని చెప్పని ఎన్నో సందర్భాల్లో మనము ఆ గోవుల్ని విచ్చలవిడిగా వదలొద్దని చెప్పని ఆ గోవుల యజమానులందరికీ కూడా మీటింగ్స్ కండక్ట్ చేసి మనం చెప్పడం జరిగింది. వాళ్ళకి పలు దఫాలు నోటీసులు కూడా ఇవ్వడం కూడా జరిగింది. ప్రతిసారి నోటీసులో కూడా ఇక రేపటి నుంచి జరగదు, పూర్తిగా మేము భద్రపరుచుకుంటామని చెప్పి కూడా వాళ్ళు అదే మళ్ళీ రిపీటెడ్లీ మనం పంపించడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి మన నగరపాలక సంస్థ పూర్తిగా 24 గంటల నోటీస్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ 24 గంటల్లో ఆ యజమానులు, గోవుల యజమానులు ఎవరైతే ఉన్నారో ఆ గోవుల్ని వాళ్ళ ప్రాంగణంలో భద్రపరచుకోమని చెప్పని ఆదేశించడం జరుగుతుంది. ఆ విధంగా కనుక చేయకుండా మళ్ళీ రోడ్ల మీద కనుక విడిచిపెడితే కనుక వాటిని ఇమీడియట్గా గోశాలలకు తరలించడము, ఆ తర్వాత ఆ వాటి యజమానులు ఎవరైతే ఉన్నారో ఆ యజమానుల మీద మన మున్సిపల్ నగరపాలక సంస్థ యాక్ట్ 1994 ప్రకారం చట్టరీత్యా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.